కాంగ్రెస్ కు ప్రజలు దేవుళ్లైతే KCR కు ఆయన కుటుంబానికి మాత్రం బానిసలని పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విమర్శించారు. హనుమకొండలో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. అహంకారంతో తనను విమర్శిస్తూ ఉస్మానియా, JNTU, కాకతీయ విద్యార్థులను అవమానించిన KTRకు ఓటు ద్వారా పట్టభద్రులు బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు.
ప్రజలంటే వాళ్ళు బానిస లెక్క కనిపిస్తూ ఉంటారు, కానీ కాంగ్రెస్ పార్టీకి తీన్మార్ మల్లన్నకు ప్రజలంటే దేవుళ్ళ లెక్క కనిపిస్తారు, ప్రజలంటే ఓటర్ల లెక్క కనిపిస్తారు. వాళ్లకు మాకున్నటువంటి తేడా గది. ఇప్పుడు ఉప ఎన్నికలు ఎందుకు వచ్చినాయో నువ్వు చెప్పు. టీఆర్ఎస్ పార్టీ మాకు ఈ పదవి వద్దని, మేం పట్టభద్రులతో మాకు సంబంధం లేదని ఆ తట్ట నడి బజార్ల దించిపోతే వచ్చింది కదా. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులతోని తల్లి సోనియా గాంధీ దీవెనాడితోటి ఆ పార్టీ గుర్తించి, మల్లన్న ఆ దొంగలు పట్టభద్రుల ఆశయాలను నడి రోడ్డు మీద వదిలిపెట్టిపోయారు, నువ్వు ఆ ఆశయాన్ని తలకెత్తుకోపు అని చెప్తే నేను వచ్చిన ఇక్కడ. కేటీ రామారావు ఏమంటాడు? బిట్స్ పిలానీలో చదివిండట వాళ్ళ అభ్యర్థి. నేనేమో JNTU Osmania university కాకతీయలో చదువుకున్న వాళ్ళం పల్లిబటానికి కాలమాట. ఏ విద్యార్థులైతే తమ ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడిన యూనివర్సిటీలు ఉన్నాయో వాళ్ళని పల్లిబటానికి కావాలంటావా? ఎంత అహంకారం, ఎంత పొగరబోత్తనం నీకు.